నా పేరు సాయి, గుండెబోయిన సాయి. మాది హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. గత నేను 12 సంవత్సరాల నుంచి గొర్రెలు కాస్తున్నా. ఆ గొర్రెలకి వ్యాధి వస్తుంది, పారుడు వ్యాధి. ఆ పారుడు వ్యాధి తగ్గటలేదు. ఎన్నో మందులు వేసినా 2 రోజుల వరకు తగ్గుతుంది, మళ్ళీ యథాస్థితిగా ఉంటుంది. గొర్రెలు మరణించడం కూడా జరుగుతుంది. కాబట్టి నేను ఎన్నో మందులు వాడి కూడా తగ్గపోతే మొన్న సంతకు అంగడికి పోయినా, మిర్యాలగూడెం దగ్గర అనంతపురం సంతకు పోయినా, ఒక అన్న వాళ్ళు ఒక మెడిసిన్ ఇచ్చినారు, ప్రొడక్షన్. అది చెట్ల రసాయనంతో తయారైంది. అది నేను గొర్రెకి 2 రోజులు తాపినాను. తాపడం వల్ల గొర్రెకి పారుడు వ్యాధి తగ్గింది, యథాస్థితిగా ఆరోగ్యంగా మేస్తుంది. కాబట్టి అందరూ గొర్రెల వాళ్ళు దీన్ని వాడాలని కోరుతున్నాను.
మా ఊరు కిర్రవారిగూడెం అండి. నా పేరు ఎల్లావల్లి వెంకటేశ్వర్లు యాదవ్. మంగళవారం సంతకి వచ్చాము. వస్తే ఆడ మందుల కంపెనీ వాళ్ళు వచ్చి మాకు మందులు ప్యాకెట్ ఇచ్చినారు. మందులు ఆ గొర్రె పిల్లలు పారుతుంటే ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. తగ్గకుంటే ఇక ఈ మందులు వీళ్ళు ఇచ్చిన మందులకి తగ్గింది. తగ్గినాక ఇక మంచిగా నయమైంది. 2 పూటలు వాడితే చాలు, దానికి సరిపోతుంది.
అన్న, మాది కలమల చెరువు. నా పేరు శ్రీను. మాది కలమల చెరువు, గరిడేపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. మాకు ముదాం 150 గొర్రెలు ఉండేది. గొర్రెలలో సాధారణంగా పీపీఆర్ బాగా వచ్చేది. అయితే ఎప్పుడు పీపీఆర్ సూదులు వేసినా చనిపోవటం అనేది జరిగేది. పారుకుంటూ ఇవి బాగా చనిపోతున్నాయి అని చూస్తుంటే అవంతిపురం సంతలో వీళ్ళు ప్రోడక్ట్ ఇచ్చారు. ఈ ప్రోడక్ట్ ఒక 2 రోజులు వాడితే బాగా తేటగా అయ్యి మంచిగా మేస్తున్నాయి. ప్రోడక్ట్ మన యాదవ్స్ అందరూ మంచిగా వాడుకోవచ్చు గొర్రెలు అని చెప్తున్నారు.
మాది నూజివీడు మండలం, పోతిరెడ్డిపల్లి, ఏలూరు జిల్లా. నా పేరు కొండా పద్మారావు. మరి మేము గత 25 సంవత్సరాల నుండి మేము గొర్రెలు కాస్తున్నామండి, మా నాన్నగారు నేను. ఒక పోత ఒకటి గొర్రెల మీద తగరు అంటాం మేము. గొర్రె పోత ఒకటి చిన్న పిల్లలు ఒక రెండు పారుతున్నాయి. పారుతుంటే యాంటీబయాటిక్ వేసాను ఒక రోజు, అయినా కట్టలేదు అది. రెండో రోజు ఇది ఈ మందుతో పాటు యాంటీబయాటిక్ కలిపి కొంచెం కొంచెం, ఒక ఎక్కువ డోస్ వేస్తే మళ్ళీ ఏమన్నా ఇబ్బంది ఏమో అని వాడానండి. వాడితే ఆ సార్ ఏం చెప్పారంటే ఒక 3-4 రోజులు, 3-4 పూటలు వాడితే తగ్గుతుంది అన్నారు. కానీ ఇది 2 రోజుల్లో, రెండు పూటల్లోనే నాకు పోతుకి చక్కగా తగ్గిపోయింది.
నా పేరు ఆవుల అశోక్, నాది పిట్టవారిగూడెం. నేను గత 10 సంవత్సరాల నుంచి గొర్రెలను సాదుకుంటున్నా. అయితే వాటిలో నాకు ఇది పారుడు రోగం అనేది పిల్లలకి బాగా వస్తే ఏ మందు పోసినా కానీ బయట మెడికల్ షాప్ లో అనేక రకాల మందులు తెచ్చినాం. ఏ మందు తెచ్చినా కానీ కవర్ కాలేదు. తర్వాత నేను ఇట్లా అవంతిపురం సంతలో మంగళవారం సంతకి వెళ్తే ఫలాని ఇట్లా సర్టిఫైడ్ ప్రొడక్ట్ అని ఒకటి మందు ఇచ్చారు. ఇట్లా అన్నవాళ్ళు కలిసి, ఆ సార్ కలిస్తే ఆ మందు తీసుకొచ్చి పోస్తే ఒకసారి పోసేసరికల్లా కట్ అయింది. మళ్ళీ రెండోసారికి మంచిగా కవరప్ అయింది. ఇప్పుడు నాకు ఈ మందు చాలా నచ్చింది నాకు. ఇంకా వాళ్ళకు కూడా ఎవరికైనా కానీ ఈ మందు గురించి నేను చెప్తా.